ఏదైతే అప్పుల పాలైంది అప్పుల పాలైంది అని అనడం మాత్రము అది చాలా అవాస్తవం. ఎంతోమంది, ఎందుకంటే పేర్లు పార్టీలు చెప్తే బాగుండకపోవచ్చు ఈ వేదిక మీద నుంచి, ఏది మాట్లాడినా కూడా రాష్ట్ర ప్రెస్టీజ్ ఏమవుతుంది అన్న. మళ్ళా ఇప్పుడు మాత్రం రాష్ట్ర ప్రెస్టీజ్ అప్పుల పాలైంది అనడంలో ప్రెస్టీజ్ ఏమైనా పెరుగుతుందా? ఎందుకంటే వాస్తవము అప్పుల పాలు కాలేదు. అయితే ఇది కొంచెము టెక్నికల్గా ప్లస్ ఫిగర్స్తో కూడిన అంశం కాబట్టి మీరు పర్మిట్ చేస్తే I refer to some figures. So 2019-20, 2020-21 కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే హయ్యెస్ట్ అప్పు చేయడం జరిగిందనమాట. కోవిడ్ వలన 2020-21లో ఒకటేసారి దాదాపు 60% వరకు డెట్ జిఎస్టీ అప్పు స్థూల ఉత్పత్తితో తీసుకున్నట్లయితే ఆ శాతం వరకు పోయిందనమాట. సో మనం కంపేర్ చేసుకునేటప్పుడు రాష్ట్రం అప్పులు రాష్ట్రం అప్పులు అని అనడం మాత్రము ఆ పీరియడ్ కోవిడ్ పీరియడ్ కంపేర్ చేయడం చాలా తప్పు అవుతుందని. అయినా ఒకవేళ 2014 నుంచి 19 ఒక పీరియడ్గా, 19 నుంచి 24 వరకు ఒక పీరియడ్గా, ఎందుకంటే ఈ రెండు కూడా ఆర్థిక సంఘాలకు కరస్పాండ్ అయ్యేట్టుగా రెండు రాజకీయ పార్టీలు పరిపాలించినాయి కాబట్టి పరిణామం చూసుకుంటే 2015-16 నుంచి 19 వరకు చూసుకున్నట్లయితే కేంద్రం నుంచి మనకేదైతే వాటా వచ్చిందో 3.7% వాటా వచ్చింది. 2019 నుంచి 24 చూసినట్లయితే కేంద్రం నుంచి మనకు 3 మాత్రమే వచ్చిందనమాట. అంటే కొన్ని వేల కోట్లలో తేడా వచ్చిందనమాట.